రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మెడికల్ రీయంబర్స్మెంట్ పొందు విధానం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి ప్రస్తుతం రెండు పద్ధతులలో వైద్య సేవలు అందుతున్నవి. మొదటిది ఉద్యోగుల ఆరోగ్య పథకం, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ద్వారా నగదురహిత చికిత్స నిర్దిష్టమైన కార్పొరేట్ హాస్పిటల్ ద్వారా మరియు వెల్నెస్ సెంటర్ల ద్వారా అందిస్తున్నది. రెండవది గతంలో ఉన్న మెడికల్ రీయంబర్స్మెంట్ స్కీమ్. ఇందులో మనం ముందుగా పూర్తిగా మన సొంత డబ్బు చెల్లించి చికిత్స పొందిన తర్వాత అట్టి వైద్య బిల్లులను రీయంబర్స్మెంట్ కొరకు పంపించే విధానం. ఇది గరిష్టంగా 2 లక్షల వరకు మాత్రమే చెల్లించబడుతుంది. ఇట్టి రీయంబర్స్మెంట్ ప్రతిపాదనలు పెన్షనర్లు తాము ఏ కార్యాలయం, పాఠశాల నుండి పదవీ విరమణ చెందినారో ఆ సంస్థ డ్రాయింగ్ అధికారి ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఇట్టి రీయంబర్స్మెంట్ 50,000 లోపు ఉన్నట్లయితే జిల్లా స్థాయిలోనూ, అంతకుమించి ఉన్నట్లయితే రాష్ట్ర స్థాయిలో మంజూరు కాబడతాయి. ఈ మధ్య ఒక్క విద్యాశాఖకు చెందినవి మాత్రమే ఆన్లైన్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఇందుకు గాను పెన్షనర్ తప్పకుండా ఇన్పేషెంట్గా చికిత్స పొందిన వారై ఉండాలి. కొన్ని దీర్ఘకాలిక వ్యాధులకు గతంలో సర్జరీ గావించబడి ఫాలోఅప్ చికిత్స పొందు అవుట్ పేషెంట్లకు కూడా రీఎంబర్స్మెంట్ వస్తుంది. ఉదాహరణకు గుండె ఆపరేషన్ మొదలగు చేయించుకొని ప్రతి 6 నెలలకోసారి ఫాలోఅప్ చికిత్స కొరకు చేయించుకునే వైద్య ఖర్చులకు, వైద్య పరీక్షలకు, మందులకు రీఎంబర్స్మెంట్ పొందవచ్చును. ప్రతిపాదనలు పంపించడానికి ఈ క్రింది సర్టిఫికేట్ మరియు బిల్లులు అవసరమవుతాయి. హాస్పిటల్ నుంచి తీసుకోవాల్సినవి: Emergency certificate, essentiality certificate, discharge summary, hospital detail bill, final bill receipt, non availment of EHS certificate, genuineness certificate. ఇట్టి సర్టిఫికేట్ కొన్ని హాస్పిటల్ వాళ్ళు మాత్రమే డ్రాయింగ్ ఆఫీసర్ నుండి అప్లికేషన్ వస్తేనే ఇస్తారు. Hospital recognition GO copy, original bills, pharmacy investigation and other bills నుంచి అన్ని కలిపి ఒరిజినల్ బిల్స్ అంటాం. పైన పేర్కొన్న సర్టిఫికేట్లపై మరియు బిల్లులపై చికిత్స చేసిన డాక్టర్ సంతకము మరియు అతని పేరుతో గల ముద్ర వేయించాలి. ఇట్టి రియంబర్స్మెంట్ ప్రతిపాదనలు చికిత్స పొందిన 6 మాసాలలోగా సంబంధిత మంజూరు చేయు అధికారికి పంపవలెను. చికిత్స పొందిన వారు ఒకవేళ మరణించినట్లయితే 8 మాసములలోగా పంపుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం రియంబర్స్మెంట్ పరిమితి 2 లక్షల వరకు మాత్రమే ఉంది. ఇది పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతిపాదనలు ఈ కింది నమూనాలో నింపి పంపాల్సి ఉంటుంది. Forwarding letter, individual application, modified checklist, appendix 2, non trial certificate, spell claim certificate, dependent certificate. Service pensioner స్వయంగా చికిత్స పొందితే అది అవసరం లేదు. Pension payment order copy xerox.